కానీ ఎప్పుడైనా మీకు అనిపించిందా మూవీస్ నుంచి సీరియల్స్ లోకి ఎందుకంటే యూఆర్ డూయింగ్ వెరీ బిగ్ ప్రాజెక్ట్స్ ఇన్ మలయాళం కదా సో మూవీస్ నుంచి డైరెక్ట్ గా సీరియల్స్ లోకి రావడం ఎప్పుడైనా అనిపించిందా ఎందుకు మూవీస్ కంటిన్యూ చేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసేసి మూవీస్ యాక్చువల్లీ డూయింగ్ మూవీస్ ఆర్ మోర్ ఈజీ ఫర్ యాక్టర్ ఫర్ యాక్టర్స్ బికాస్ హెక్టిక్ serial shootings are really hectic uh, and after a point of time you uh, reach a what do you call a saturation level nothing else is nothing else is left after a point of time in serials okay. there is a limit to it now but in movies once you are into that character you are getting totally involved in that so you can give the maximum okay అంటే ఎందుకు అడుగుతున్నానంటే గా మూవీస్ అనేసరికి లిమిటెడ్ యాక్టింగ్ ఉంటుంది బట్ సీరియల్స్ అనేసరికి యాక్టింగ్ ఇంకొంచెం ఇంప్రూవ్ ఉంటుంది ఒక రకంగా చెప్పాలంటే కొంచెం ఎక్కువ యాక్టింగ్ చేయాలి సీరియల్స్ ఎక్కువ యాక్టింగ్ కావాలి ఇక్కడ న్యాచురలీ హౌ వి క్రై హౌ వి లవ్ హౌ వి ఆల్ ఇమోషన్స్ అక్కడ వన్ ఇక్కడ టెన్ దాట్ మచ్ డిఫరెన్స్ అందులో క్లోజ్అప్స్ కూడా చాలా ఎక్కువ ఉంటాయి కదా మూవీకి సీరియల్కి మూవీ యాక్టింగ్ ఈజ్ ఈజీ యాక్చువల్లీ ఓ మూవీ యాక్టింగ్ ఈజీ ఈజీ సీరియల్ యాక్టింగ్ ఈజ్ టఫ్ ఫర్ మీ టఫ్ ఫర్ యూ ఓకే బికాస్ యూ హెవ్ టు ఓవర్ యాక్ట్ వై ఇన్ మూవీస్ యాక్చువల్ గా ప్రాంప్టింగ్ ఉండదు బట్ సీరియల్స్ లో మీకు ప్రాంప్టింగ్ కి కూడా హెల్ప్ అవుతుంది కదా ప్రాంప్టింగ్ ఉంది బట్ వై మీకు ఎందుకు డిఫికల్ట్ సీరియల్స్ బికాస్ ఆఫ్ దిస్ ఓవర్ యాక్టింగ్ ఓవర్ యాక్టింగ్ అండ్ ఈవెన్ ఈ see if you watch movie and serial you, you will find that difference frame wise everything because it's little there it is totally normal it is little i won't say abnormal but it's totally different it's not normal way of doing it even walking looking everything it's, it, uh, it has certain effect now for each expression in uh, serials they give i don't know క్లోజ్ షార్ట్స్ క్లోజ్ షార్ట్స్ ఢంగ్ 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 అని చెప్పేసి వాటిని క్లోజ్అప్ లో ఇలా తీస్తూ ఉంటారు అంటే చాలా మంది కామెంట్స్ చేస్తూ ఉంటారు యు నో ఇట్ ఈ మీమ్స్ విల్ కమ్ నో ఇన్ యూట్యూబ్ ఛానల్స్ అండ్ ఎవ్రీథింగ్ సో అందులో సీరియల్స్ అనేసరికి డెఫినెట్ గా క్లోజ్అప్ షార్ట్స్ గురించి చాలా మీమ్స్ రన్ అవుతూ ఉంటాయి ఇఫ్ ఫాల్ డౌన్ టేక్ సో మెనీ సర్కిల్స్ అండ్ దెన్ ఫాల్ డౌన్ దట్ డిఫరెన్స్ ఇస్ దేర్ యస్ దిఫరెన్ అసలు మాత బంగారం సీరియల్ యాక్చువల్ గా యువర్ బేసిక్ ఉన్నారు కదా వీళ్ళతో మీకు అడ్జస్ట్ అవుతున్నారా మీరు ఆల్మోస్ట్ వన్ ఇయర్ ఆల్మోస్ట్ వన్ ఇయర్ ఇస్ ఓవర్ ఇన్ లాస్ట్ నవంబర్ సో బిగినింగ్ ఐ హ్యాడ్ నో క్లూజ్ ఐ హో ఐడియా ఈవెన్ సింగిల్ వర్డ్ ఐ నో సో ఐ హ్యాడ్ ప్రాబ్లమ్ ఇప్పుడు నాకు తెలుగు అర్థం అవుతుంది వాట్ ఎవర్ దే ఆర్ స్పీకింగ్ వాట్ ఎవర్ దే ఆర్ టాకింగ్ ఐ కెన్ అండర్స్టాండ్ సో ఇట్స్ ఈజీ నావ్ ఇట్ ఈస్ ఈజీ ఫర్ యూ ఓకే సో ఎలా ఉంటారు తెలుగు పీపుల్ ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు ఇక్కడ ఆలర్ గుడ్ ఫ్రెండ్స్ ఐ లవ్ తెలుగు ఫుడ్ హైదరాబాద్ బిర్యానీ బిర్యానీ యా యువర్ వెజిటేరియన్ ఆర్ నాన్ వెజిటేరియన్ ఐ టేక్ నాన్ వెజ్ ఐ ప్రిఫర్ వెజ్ బట్ ఐ టేక్ నాన్ వెజ్ యువర్ ప్రిఫర్ వెజ్ బట్ యూ విల్ ఈట్ నాన్ వెజ్ ఆల్ యా ఓకే హైదరాబాద్ బిర్యానీ తిన్నారా ఎలా ఉంది హైదరాబాద్ గుడ్ గుడ్ వెరీ గుడ్ వెరీ గుడ్ ఓకే మరి కేరళలో ఏంటి ఫేమస్ ఫుడ్ టు బనానా చిప్స్ అండ్ ఎవ్రీథింగ్ ఇడియప్పం ఇడియప్పం ఎవ్రీథింగ్ ఫేమస్ నో సో హైదరాబాద్ ఫుడ్ బాగుందా కేరళ ఫుడ్ బాగుందా ఫుడ్ ఫుడ్ ఐ ఫౌండ్ ఆయిలీ ఆయిలీ కేరళా లెస్ మాత్త బంగారం సీరియల్లో మీకు ఫస్ట్ ఆపర్చునిటీ ఎలా వచ్చింది హవ్ యూ గోట్ దిస్ ఆపర్చునిటీ గోట్ కాల్ ఫ్రమ్ ద ప్రొడక్షన్ హౌస్ Uh, i don't know how they selected me how they came across my photo i don't know maybe through some ads i do lot of ads no so maybe through that they called me directly i came over here and i found uh, everything is good comfortable producer uh, navina ma'am all are very friendly i felt really homely here so i committed and i'm happy